ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నామండి. సో కడాయి పెట్టుకున్నాడు, ఆయిల్ వేసుకున్నాను, అందులో కొన్ని లవంగాలు ఇలాంచి కూడా పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనము కొంచెం నూనె వేడెక్కినాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోవాలండి. అండ్ ఇలా పటపటలు ఆడేటప్పుడు మంచిగా వెల్లుల్లి వేసుకోవాలి, I mean ఉల్లిగడ్డ. ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నామండి. సో కడాయి పెట్టుకున్నాడు, ఆయిల్ వేసుకున్నాను, అందులో కొన్ని లవంగాలు ఇలాంచి కూడా పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనము కొంచెం నూనె వేడెక్కినాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోవాలండి. అండ్ ఇలా పటపటలు ఆడేటప్పుడు మంచిగా వెల్లుల్లి వేసుకోవాలి, I mean ఉల్లిగడ్డ. వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలాగా చాలు, ఎందుకంటే మనము దాంట్లో వేసుకున్నాం కదా ఆల్రెడీ. సో నెక్స్ట్ వచ్చేసి పసుపు. నెక్స్ట్ వచ్చేసి మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకుందామండి దీంట్లోకి అయితే మనము.
వచ్చేసి పైకి వచ్చానండి. పిల్లలందరూ ఆడుకుంటున్నారు ఇలాగా చూడండి ఒకసారి. కైట్ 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 కైట్లు ఆడుకుంటున్నారు బాగా. మా కన్నయ్య అక్కడ ఆడుకుంటున్నాడు. సో చూసేయండి మీ banjara pilla sirini. వచ్చేసి సో కర్రీ ఇట్లా అవుతుంది చూడండి. చూసారా ఎంత బాగుంది, బాబా బాబా సూపర్ ఉంది చూడండి. మెంతులంట, మెంతులు నాటింది మా పిన్ని, ఎంత బాగుందో చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి కూడా చూడండి మిరప చెట్లు, ఇటు వస్తే కనకంబరాల చెట్లు, ఇవి కరివేపాకు అండ్ ఈ సన్న మల్లె సన్న మల్లె పువ్వులు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా దొడ్డె దొడ్డు మల్లె. ఇది ఇదేంటో చెప్పుకొని చూద్దాం. సో ఇది కూడా చెప్పుకొని చూద్దాం. ఇది మిరపకాయలు అండ్ ఇది వచ్చేసి తమలపాకు చూడండి. చూడండి ఇదైతే సూపర్గా ఉంది. కర్రీ అయితే ఉడుకుతుందండి చూడండి. సో ఇలానే చేస్తారా మీ ఇంట్లో కూడా? నేనైతే ఇలానే చేస్తానండి చూడండి. ఇది అయిపోయినాక కూడా మేము తినేసి రివ్యూ చెప్తాము. సో కర్రీ ఈడైతే కొత్త కొత్తలు ఆడుతుంది మంచిగా. ఇన్స్టాలో అయినా ఫేమస్ చేసిండు కదండి, కొత్త కొత్తలు ఆడుతుంది. వావ్ మీ మమ్మీ కర్రీ ఏం కర్రీ అని చెప్పేసి చెప్తాడు చూడండి. వావ్ నా కర్రీ కూడా కొత్త కొత్తలు ఆడుతుందండి. సో మన కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. సో నన్ను అయితే ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే ఇవాళ సండే కాబట్టి. So Sunday so late late process అయితే ఇవాళ అవుతుంది. అండ్ మీ కర్రీ ఏందో కూడా నాకు కామెంట్ చేసేయండి, పని అయిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే నాకు కర్రీ ఎలా ఉంది అని చెప్పేసి నేను తింటా, మా తమ్ముడు మా చెల్లి కూడా తింటుంది, వాళ్ళతో కూడా నేను చెప్పిస్తాను, మేము రివ్యూ కూడా ఇస్తాము. ఇంకోసారి చూసేయండి. ఇలా అయితే అయిందండి. నేనైతే సో ఫ్రై చేశాను, కర్రీ చేయకుండా చికెన్ ఫ్రై చేశాను. సో ఎమ్మీ యమ్మీ యమ్మీ, చాలా బాగుంది. యమ్మీ యమ్మీ. ఓకే బాయ్ అండి.
ఇదైతే మా స్పెషల్.
తిను, ఒక చిన్న పీస్ తీసుకొని తిను. బాగుందా? ఎలా ఉంది?
సూపర్.
బాగుందా?
అమృత అమృతం అమృతం.
అంత సీన్ లేదు కానీ చెప్పు, బాగుందా?
నిజంగానే.
Thank you అండి. ఇదండి మా సండే అయితే వ్లాగు. చూడండి ఎట్లా వచ్చేసిర్రో. ఇగో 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 చూడండి ఎట్లా వచ్చేసిర్రో. ఇదే మా సండే వ్లాగు. చూడండి మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము మంచిగా. మా పిన్ని బాబాయ్ అయితే బయటికి వెళ్ళారండి. మేమైతే చికెన్ తీసుకొచ్చి ఇలా చేసుకున్నాము. వీళ్ళు చూడండి ఎట్లా కోతి పిల్లలు ఎట్లా అత్తుకుంటారో. ఇగో ఇటు చూడండి, ఇగో ఇగో చూడండి, కోతి పిల్లలు అయితే ఎట్లా అత్తుకుంటారో దానికన్నా ఘోరంగా అత్తుకున్నారు. నాకైతే మంచిగా అనిపిస్తుంది పిల్లలు ఇట్లా అత్తుకుంటే. అండ్ మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేసేయండి. అరే చెప్పురా,
హలో గాయ్స్, మేమైతే చికెన్ తినేసి ఇంకా టీవీ చూస్తాం. ఫ్రెండ్స్, మీరు
చెప్పు చెప్పు దా దా దా.
ఇంకేమో తినేయాక టీవీ చూసుకొని ఇప్పుడు మేము చాక్లెట్ మా అక్క తిని తినాలి. ఇంకేమో మా అక్క మాట్లాడతారు. బాయ్. సో మీరు మా వీడియో కన్నా చూసినాకంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్ని చేసుకోండి.
అండ్ మీ Banjara pilla సిరిని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకో, సేవ్ చేయండి. బాయ్.